Welcome to our channel. కుంభరాశిలో రాహు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ రాశుల వారికి సంపద రెట్టింపు అవుతుంది. రాహు ప్రస్తుతం బృహస్పతి మీనరాశిలో కూర్చున్నాడు. రాహు త్వరలో శని రాశిలో సంచరిస్తాడు. రాహు మారటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం బంగారంలా మెరిసిపోతూ ఉంది. రాహు ఒక అంతుచిక్కని గ్రహం. నవగ్రహాలకు సొంత రాశి ఉన్నప్పుడు రాహుకేతువులకు మాత్రం లేదు. ఏ రాశిలో ఉంటే దాని మీద ఆధిపత్యం చూపిస్తుంది. న్యాయదేవుడు శని మాదిరిగానే రాహువు కూడా నెమ్మదిగా కదిలే గ్రహం. అందుకే రాహువు రాశిని మార్చుకునేందుకు పద్దెనిమిది నెలలు సమయం పడుతుంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో రాహు మీనరాశిలో ప్రవేశించాడు. దీని పాలక గ్రహం బృహస్పతి. ఈ సంవత్సరం రాహు రాశిని మార్చలేదు, కానీ నక్షత్రాన్ని మారుస్తూ ప్రభావం చూపిస్తాడు. రాహుగ్రహం ఎప్పుడు వ్యతిరేక దిశలో కదులుతుంది. అంతే సమయంలో రాహు ఇచ్చి ఏడాదిలో రెండు వేల ఇరవై ఐదులో రాశిని మార్చుతాడు. మే పద్దెనిమిదిన రాహు శని దేవుణ్ణి చెందిన కుంభరాశిలో తిరోగమన దశలో ప్రవేశించాడు. రాహు రెండు వేల ఇరవై ఆరులో శని కుంభరాశిలో ఉండబోతూ ఉన్నాడు. దీనివల్ల రాహు దృష్టితో పాటు శని చూపు కూడా కొన్ని రాశుల మీద పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాహు ఈ సంచారం ఈ మూడు రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. రెండు వేల ఇరవై నాటికి కుంభరాశిలో రాహు సంచారం ద్వారా ఏ రాశిలో ధనవంతులవుతారో తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి వారికి శని రాశిలో రాహు సంచరించడం వల్ల మేషరాశి వారికి శుభాలు కలుగుతాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఇదే సమయంలో వ్యాపారస్తులు మంచి ఒప్పందం కూడా చేసుకుంటారు. విద్యార్థులకు ఇది శుభ సమయంగా పరిగణిస్తారు. ఇదే సమయంలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కుంభరాశి వారు. కుంభరాశికి అధిపతి శని. రాహు ప్రవేశం కూడా ఇదే రాశిలో జరుగుతుంది. ఇందువల్ల రాహు సంచారం కుంభరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. జీవితంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. మీరు కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. మీరు మీ భాగస్వామితో ప్రశాంతమైన క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇదే సమయంలో మీరు సుదీర్ఘ ప్రయాణాన్ని ప్లాన్ చేస్తారు. రెండు వేల ఇరవై వరకు ఈ రాశి వారికి సంపదకు ఎటువంటి లోటు ఉండదు. మకర రాశి వారు. కుంభరాశిలో రాహు సంచారం మకర రాశి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రాహు రాశి మార్చిన తర్వాత మీరు విజయం సాధించడానికి కష్టపడాల్సిన అవసరం ఉంది. అన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారానికి సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. మీరు పాత స్నేహితులు కలుసుకుంటారు. రాశిలో అనేక జ్ఞాపకాలు పంచుకుంటూ ఆనందంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.